Hello guys, welcome back to our channel Jobs Information channel. Agnipath Army Rally notification అనేది రిలీజ్ అయితే చేస్తున్నారు అఫీషియల్గా. మనకు ఈ రోజు ఆఫ్టర్నూన్ అయితే అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. అఫీషియల్గా అఫీషియల్గానే నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ చేస్తున్నారు. అంటే జోన్ వైజ్గా చెన్నై జోన్ అని వేరే వేరే జోన్లో ఉంటాయి కదా, మన తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్ అనేది వచ్చేసి చెన్నై జోన్ కిందకి అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఇది గుర్తుపెట్టుకోండి. మనకు అఫీషియల్గానే నోటిఫికేషన్స్ అనేది రిలీజ్ అయితే చేస్తున్నారు. అండ్ ఏజ్ లిమిట్ ఇరవై మూడు వరకు పెంచుతారా పెంచరా అనేది కూడా ఈ వీడియోలో క్లారిటీ అయితే చేస్తాను. అండ్ రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ర్యాలీ ఉన్నది కదా మనకు సికింద్రాబాద్ను గుంటూరు ఏఆర్ఓ సంబంధించి, దాని ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు అనేది ఈ వీడియోలో కంప్లీట్గా చెప్తాను. కాబట్టి వీడియో అనేది ఎండ్ వరకు చూడండి. ముందుగా మన ఛానల్ కొత్తగా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. అండ్ వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మా ఛానల్ కొంచెం బూస్ట్ అప్ ఉంటుంది. మెయిన్ టాపిక్ వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, మనకు Instagram Page అయితే ఉంది, అలాగే Telegram Groups అయితే ఉండడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఇందులో మీకు అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. కాబట్టి Telegram Groups Instagram Page రెండు కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేసాను, ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఇక మెయిన్ టాపిక్ వెళ్దాం. ఇక్కడ చూసుకుంటే ఇండియన్ ఆర్మీ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు కిందికి స్క్రోల్ చేస్తే మాత్రం మీకు ఇక్కడ ఉండడం అయితే జరిగింది అప్డేట్. ర్యాలీ నోటిఫికేషన్స్ అయితే ఉండడం అయితే జరిగింది. ఇది ఇండియన్ ఆర్మీ వాళ్ళది అఫీషియల్ వెబ్సైట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు గూగుల్ క్రోమ్లోకి వెళ్ళి జాయిన్ ఇండియన్ ఆర్మీ అని కొడితే మీకు ఈ నోటిఫికేషన్ మీ ఈ వెబ్సైట్ అనేది రావడం అయితే జరుగుతుంది. మీకు కిందికి స్క్రోల్ చేస్తే మాత్రం ఇక్కడ ర్యాలీ నోటిఫికేషన్, మీకు ఆర్మీకి సంబంధించిన agniveer కానీ జనరల్ డ్యూటీకి సంబంధించి కానీ ఏ నోటిఫికేషన్ రావాల్సిన ఉన్నా కానీ ఇదే వెబ్సైట్లో పెడతారు. ఇక ఇక్కడ ర్యాలీ నోటిఫికేషన్ కార్నే పెడతారు. మీరు దీన్ని క్లిక్ చేసుడుతోనే మీకు అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరుగుతుంది. మీరు కిందికి స్క్రోల్ చేస్తే మాత్రం మీరు ఏ ప్రతి నోటిఫికేషన్ agniveer కానీ జనరల్ డ్యూటీ కానీ అలాగే సిపాయి ఫా ఫార్మా కానీ సోల్జర్ నర్సింగ్ అసిస్టెంట్ కానీ టెస్టింగ్, అలాగే ఇంకొకటి agniveer ఉమెన్ మిలిటరీ పోలీస్ సంబంధించి కూడా అన్నీ కూడా మనకు ఇదే వెబ్సైట్లో ఇక్కడనే పెడతారు. మీరు ఇక్కడ కిందికి స్క్రోల్ చేస్తే మాత్రం ఇక్కడ నోటిఫికేషన్స్ రాలి అని ఉన్నది కదా, ఇక్కడ మీరు చూసుకుంటే మీరు కిందికి స్క్రోల్ చేస్తే మాత్రం ఇక్కడ ఇవ్వడం అయితే జరిగింది. ఇక్కడ చెన్నై జెడ్ఆర్ఓ వచ్చేసి చెన్నై జోన్ అనేది ఉండడం అయితే జరిగింది. మన తెలంగాణ ఉన్న ఆంధ్రప్రదేశ్ మన జెడ్ఆర్ఓ వచ్చేసి చెన్నై అన్నమాట. ఏఆర్ఓ వచ్చేసి మనకు తెలంగాణ వాళ్ళకు సికింద్రాబాదు, అలాగే ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు గుంటూరు సంబంధించి ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు సబ్జెక్ట్ చూసుకుంటే సిపాయి ఫార్మా నోటిఫికేషన్ టెస్టింగ్ అనేది ఇవ్వడం అయితే జరిగింది. అంటే మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేసే ముందు మనకు టెస్టింగ్ అయితే చేయడం అయితే జరుగుతుంది నో వెబ్సైట్ని, అంటే వెబ్సైట్ క్రాష్ కాకుండా. అదేవిధంగా దానికి సంబంధించిన ఇక్కడ ఫైల్స్ అనేది పెట్టడం పెట్టడం అయితే జరుగుతుంది. అంటే నోటిఫికేషన్ సంబంధించిన దాని బదులు ఇంకోటి పెడతారన్నమాట. పెడితే మనకు అందరు ఒకసారి వెబ్సైట్ ఓపెన్ చేస్తారు కదా, వెబ్సైట్ వెబ్సైట్కి ఏం ప్రాబ్లం కాకుండా వాళ్ళు ఒక రెండు మూడు రోజుల ముందు టెస్టింగ్ అయితే చేస్తారన్నమాట. ఇది యాక్చువల్లీ నోటిఫికేషన్ ఇది అప్డేట్ అనేది నిన్న రావడం అయితే జరిగింది. ఇక్కడ దీనికి సంబంధించిన సోల్జర్ నర్సింగ్ టెస్టింగ్ నోటిఫికేషన్ అనేది కూడా ఉన్నది. ఇక్కడ టెస్టింగ్ అంటే మనకు వాళ్ళు టెస్ట్ చేస్తున్నారు అని అర్థం. ఇక్కడ టెస్టింగ్ agniveer ఏవిడబ్ల్యూఎంపి ఉన్నది, Agniveer women military police notification, ఇది కూడా టెస్టింగ్ అయితే చేస్తున్నారు. ఈ విధంగా వాళ్ళు ఇచ్చి టెస్టింగ్ అయితే చేస్తారన్నమాట. టెస్టింగ్ చేసిన తర్వాత మనకు ఆరు ఆల్మోస్ట్ ఈ రోజు కానీ రేపు కానీ నోటిఫికేషన్ వచ్చే అవకాశం అయితే ఉంది. ఎనీవే నోటిఫికేషన్ అనేది కంపల్సరీగా వస్తుంది కాబట్టి బాగా ప్రిపేర్ కాండి, ఓకేనా. అలాగే నోటిఫికేషన్ డీటెయిల్స్ వచ్చిన తర్వాత నేను మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తుంటాను మన ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని ఉండండి. అండ్ ఇక్కడ ఇది నోటిఫికేషన్ సంబంధించిన అప్డేటు. నెక్స్ట్ చాలామంది కూడా ఇరవై మూడు ఏజ్ పెంచుతారా అంటే ట్వంటీ త్రీ ఏజ్ పెంచే అవకాశం ఉందా సార్ అని చాలామంది కూడా అడుగుతున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మనకు ట్వంటీ త్రీ ఏజ్ అనేది పెంచరు, హండ్రెడ్ పర్సెంట్ ఇది. అయితే గవర్నమెంట్కి ఆల్రెడీ అప్రూవల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ వాళ్ళైతే ఇంకా వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ అయితే చేయలేదు. అది ఇంకా పెండింగ్లో మాత్రమే ఉంది. అది ఇస్తారా ఇయ్యరా అనేది ఎవరికి కూడా తెలియదు. కాబట్టి అది ఈసారి కూడా మనకు పెట్టే అవకాశం అయితే లేదు. పెట్టే కాదు, హండ్రెడ్ పర్సెంట్ బెటర్ ఈ నోటిఫికేషన్కి. మనకి ఏజ్ లిమిట్ అనేది కూడా నేను క్లియర్గా చెప్తాను, ఓకేనా. ఇక్కడ చూడండి, first of all Agnipath army rally limit వచ్చి ఏజ్ లిమిట్ వచ్చేసి రెండు వేల ఇరవై ఐదు. ఇక్కడ ఫస్ట్ మనకు అందరు కూడా జనరల్ డ్యూటీకి అప్లై అయితే చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా టెన్త్ పాస్ అయ్యి ఉంటారు కాబట్టి అందరు కూడా ఏజ్ లిమిట్ సంబంధించి కానీ అన్ని కానీ జనరల్ డ్యూటీకి జాబ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. జనరల్ డ్యూటీ అంటే గన్ను పట్టుకొని ఉండడం, ఓకేనా. ఇక్కడ ఫస్ట్ది సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు, ఓకేనా. మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీనికి ఈ నోటిఫికేషన్కి అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ టెక్నికల్, టెక్నికల్ వచ్చేసి సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ వన్. అండ్ ఇక్కడ స్టోర్ కీపర్ టెక్నికల్ వచ్చేసి సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి twenty one years. And tradesman tenth వచ్చేసి సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి twenty one years. And tradesman eighth pass ఇక్కడ సెవెంటీన్ అండ్ హాఫ్ నుంచి ట్వంటీ వన్ ఇయర్స్ వరకు. ఇది agniveer సంబంధించిన ఏజ్ లిమిట్. పదిహేడున్నర నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల మధ్యలో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవచ్చు, ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ జన రెగ్యులర్ ఆర్మీ ఏజ్ లిమిట్ రెండు వేల ఇరవై ఐదు చూసుకుంటే రెగ్యులర్ అంటే ఇవి పర్మనెంట్ పోస్టులు అన్నమాట. agniveer అనేది టెంపరవరీ, నాలుగు సంవత్సరాలు జాబ్ చేసి మీరు ఇంటికి రావాల్సి ఉంటుంది. రెగ్యులర్ అనేది మీరు అదేదో పీరియడ్ ఉంటుంది కదా, పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాలు, అలాగే ప్రమోషన్స్ వస్తే ఇరవై ఇరవై ముప్పై సంవత్సరాలు కూడా చేసుకోవచ్చు. అది రెగ్యులర్ అన్నమాట. ఈ రెగ్యులర్ లేదు ఉన్నది ఒక సోల్జర్ టెక్నికల్ నర్సింగ్ అసిస్టెంట్ ఉన్నది. ఇది ఎవరు అప్లై చేసుకోవాలంటే ఇంటర్లో బైపీసీ వాళ్ళు మీకు సబ్జెక్ట్లో ఫిఫ్టీ పర్సెంట్ రావాలి, అంటే మీకు ఓవరాల్ ఫిఫ్టీ పర్సెంట్ అయితే వచ్చి ఉండాలి. దాంతోపాటు మీకు సబ్జెక్ట్ వైజ్గా ఫార్టీ పర్సెంట్ వచ్చే ఉండాలి. అట్లా అటువంటి వాళ్ళే దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు అన్నమాట. పేపర్ కూడా వెరీ హార్డ్ ఉంటుంది, సేమ్ ప్రాసెస్ కూడా సేమ్. అండ్ దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ వచ్చేసి పదిహేడున్నర నుంచి ఇరవై మూడు సంవత్సరాలు, ఇది ఒకటి ఉండడం అయితే జరిగింది. ఇది ఓన్లీ ట్వంటీ త్రీ ఇయర్స్ అనేది technical soldier technical nursing assistant సంబంధించి. ఇక మనకు ఏజ్ లిమిట్ విషయాన్ని చూసుకుంటే మాత్రం అంటే date of birth cut off పడతారు పెడతారు కదా, ఎందుకంటే date of birth cut off అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అందులోనే ఫిల్టర్ అయితే అవుతారు కదా. ఇక్కడ Agnipath regular army date of birth limit చూసుకుంటే మీ పుట్టిన డే డేట్ వచ్చేసి మనకు అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కౌంట్ అయితే చేస్తారు. అంటే ఈ సంవత్సరం అక్టోబర్ ఇరవై ఐదు సారీ అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు కౌంట్ అయితే చేస్తారు. ఇక్కడ అగ్నిపత్ ఆర్మీ ర్యాలీ చూసుకుంటే అక్టోబర్ ఒకటి రెండు వేల నాలుగు నుంచి వెళ్ళి ఒకటి ఏప్రిల్ రెండు వేల ఎనిమిది మధ్యలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఈ నోటిఫికేషన్కి ఎలిజిబుల్. ఇప్పుడు నాకు అన్న నాది రెండు వేల ఇరవై రెండు వేల నాలుగు సెప్టెంబర్ సిక్స్త్ అని ఉన్నా కానీ not eligible. ఓకేనా? సెప్టెంబర్ థర్టీ థర్టీ ఉన్న ట్వంటీ నైన్ ఉన్నా కానీ not eligible అన్నమాట. ఎవరైతే అక్టోబర్ ఫస్ట్ నుంచి ఉన్నారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అన్నమాట. సెప్టెంబర్ వాళ్ళు, మే వాళ్ళు వీళ్ళంతా not eligible. Two thousand four అయినా కానీ మనకు ఈ అక్టోబర్ ఫస్ట్ నుంచి ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అన్నమాట. ఇది ఒకసారి గుర్తుపెట్టుకోండి, అందరూ కూడా ఈయన కన్ఫ్యూజ్ అవుతారు. ఓకేనా? నెక్స్ట్ రెగ్యులర్ సంబంధించి చూసుకుంటే ఇక్కడ అక్టోబర్ ఒకటి నుంచి వెళ్ళి రెండు వేల రెండు అక్టోబర్ ఒకటి రెండు వేల రెండు నుంచి వెళ్ళి ఏప్రిల్ ఒకటి రెండు వేల ఎనిమిది ఈ మధ్యలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎలిజిబుల్ అన్నమాట. ఓకేనా? డేట్ ఆఫ్ బర్త్ అనేది ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకోండి, స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి. ఈ మధ్యలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్ ఎలిజిబుల్. ఇక నెక్స్ట్ లాస్ట్ వచ్చేసి గుంటూరు, సికింద్రాబాద్ అలాగే ఉమెన్ మిలిటరీ పోలీస్ సంబంధించిన ఫైనల్ మెరిట్ లిస్ట్ ఎప్పుడు అనేది చాలా మంది అయితే వెయిటింగ్ అయితే ఉన్నారు రెండు వేల ఇరవై నాలుగు సంబంధించి. అది యాక్చువల్లీ మనకు జనవరిలో రిజల్ట్స్ అనేది రావాలి. జనవరిలో రిజల్ట్స్ అనేది రిలీజ్ చేసి మనకు ఫిబ్రవరిలో నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ప్రతి ఇయర్ కూడా ఇదే విధంగా జరుగుతుంది. ఇప్పటికి రెండు సంవత్సరాలు జరిగింది కదా, అదే విధంగా జరిగింది. కానీ ఈసారి కొంచెం డిలే చేయడం అయితే జరిగింది. మనకు మ్యాక్సిమం ఈ ఫిబ్రవరి లాస్ట్ వీక్ వరకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎనీవే ఫైనల్ మెరిట్ లిస్ట్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మీరు ఈ నోటిఫికేషన్ కూడా అప్లై అయితే చేసుకోండి. ఎందుకంటే అందులో ఫైనల్ మెరిట్ లిస్ట్లో అందరికీ జాబ్ రాదు కదా, అందరూ కూడా ఫిల్టర్ అయి ఉంటారు కదా. కాబట్టి అందరూ కూడా ఈ ఫిబ్రవరి లాస్ట్ వీక్ వరకు వెయిట్ అయితే చేయండి. మనకు ఫిబ్రవరి ఫస్ట్ లాస్ట్ వీక్ వరకు వస్తుంది. అండ్ ఓవరాల్గా చెప్పిందంటే ఇంత పెద్ద వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు కమెంట్ అయితే చేయండి. అలాగే మన Instagram Page అలాగే Telegram Groups అనేది ప్రతి ఒక్కరు కూడా జాయిన్ కాండి. అండ్ ఓవరాల్ ఇంత జై హింద్, జై భారత్. Thank you.